అమ్మవారి యొక్క పరిపూర్ణ కరుణాకటాక్షాలు మంత్ర సాధన వల్లే మనకి లభ్యమవుతాయి. మంత్రము సాధించడము అంటే మంత్రం ద్వారా ఏదో పొందాలని కాదు, మంత్ర సాధన. సాధన అంటే ఒక భావాన్ని అమ్మవారి పాదాల దగ్గర పెట్టి ఆ భావంతో మంత్రాన్ని పూర్ణంగా చేయడమే సాధకుడి యొక్క అద్భుతమైన లక్షణం. సాధకుడు ఎప్పుడూ కూడా ఒకే భావంతో ఉండి ఏదో రెండు ఉన్నాయనేటువంటి భావం లేకుండా అద్వైతమైన సిద్ధాంతంలో మహనీయులు ఎరిగిన అర్థం మనందరం కూడా ఆ సంప్రదాయానికి కట్టుబడి నియమ నిబద్ధతలతో చేయటం వల్ల గురువు గారి ఇచ్చిన మంత్రానికి అమ్మవారి అనుగ్రహానికి పరిపూర్ణత చేకూరుతుంది. గురువు ఆశయంతో చెప్పే మంత్రాన్ని సాధకుడు సాధనగా చేసి ఆశయానికే ఉపయోగపరచాలి. గురువుగారు చెప్పిన మంత్రం ఈ కోరిక నెరవేరుతుందని చెప్పి ఒక మంత్రము, వచ్చే సంవత్సరము ఇంకోటి జరగాలని ఇంకో మంత్రము అని ఉండదు. ఆ మంత్ర సాధన వల్ల ఒక గెలుపు అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఆ గెలుపు మనం తెలియకుండా అనేకమైన ఇది అనుకోలేదండి, ఇది కూడా నాకు వచ్చింది అంటూ ఉంటాం చాలాసార్లు. కానీ మనం అనుకుంటే ఏది రాదు, అమ్మవారిని ఆనుకుంటే అన్నీ వస్తాయి. కాబట్టి మహనీయులు చెప్పేటువంటి శుద్ధమైనటువంటి జ్ఞాన సంపద శ్రీ విద్య. అటువంటి శ్రీ విద్యలో ఎవరైతే నిబిడీకృతమయ్యి నిలబడతాడో గురువుకి ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యతిరేకంగానే కానీ పరోక్షంగా కానీ పరోక్షంగా కానీ విమర్శ చేయకుండా, గురి అంటే నమ్మకము, అంటే గురువునంటే నమ్మకాన్ని అనుకున్నట్టే గురువు గారికి ఏం వెళ్దు. ఇప్పుడు నీ మీద ఏమైనా అనుకుంటే అభాండాలు నీకేం తెలియదు. ఆ అభాండాలు వేయడం వల్ల వేసేవాడికే శిక్ష కలుగుతుంది. ఎందుకంటే నువ్వు నిజంగా అది ఎదిగించకపోతే జరుగుతుంది. నువ్వు నిజంగా చేసుకుంటే నీ మీదే అడగాలి, ఆవిడతో చెప్పకూడదు, నిన్నే అడగాలి. అలాగా ఈ మంత్ర సాధనలో చెప్పినప్పుడు అమ్మగారు ఏంటన్నారు? అమ్మవారు ఎవరికి చెప్తారు? ఆవిడ సాధకుడికే చెప్తారు. అది కలరు జాగ్రత్త స్వప్న సుషుప్తీనాం సాక్ష్యభూతన్యేనమా అని చెప్పి ఆ నామంలో చెప్పినట్టుగా అమ్మవారే నేరుగా ఆ భక్తులకి తెలియపరుస్తూ ఉంటారు. నిన్న ఒక ఆవిడ వచ్చింది, ఏమంటే గురువు గారు చాలా రోజులు పెట్టి అమ్మవారు రోజు కనిపిస్తున్నది, ఇంకా ఉండలేక వచ్చాను అంది. మంచిదేనమ్మా, నిన్న కాదు మొన్న సాయంత్రం అంటే మంచిదేనమ్మా అన్నాను. చాలా రోజులైందండి ఆశ్రమానికి వచ్చి రాలేకపోతున్నాను, అందుకే వచ్చిందమ్మా మీ ఇంటికి అన్నా. అందుకే మీ ఇంటికి వచ్చింది. నువ్వు రోజు ఎప్పుడో వస్తేనే మీ ఇంటికి వచ్చింది ఆవిడ. నువ్వు రోజు వస్తే మీ ఇంట్లోనే ఉంటుంది ఆవిడ, వచ్చి వెళ్ళిపోదు ఆవిడ, వచ్చి మన ఇంట్లో ఉండిపోతుంది. అటువంటి సాధన ప్రపంచమంతా చేస్తున్నారు మహనీయులు. ఇప్పటికీ ఎప్పటికీ కూడా గోప్యంగా చేస్తూ వాళ్ళ యొక్క ధైర్యాన్ని, వాళ్ళ యొక్క కనుసైకల్లో పొందేటువంటి చైతన్యాన్ని మనందరికీ ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా పంచుతూ ఉన్నారు. మనందరికీ కూడా ఏదో పొందాలనేటువంటి ఆవేశము ఆవేదన ఉండడం తప్పు కాదు, కానీ అందులో ఉండడం మాత్రం మహా తప్పు. ఎందుకంటే అమ్మవారు ఒకటే చెప్తున్నారు, నేను నియమానుసారంగా నిన్ను భూలోకానికి కర్మ సిద్ధాంతాన్ని నెరవేర్చుకోమని పంపించాను. కర్మభ్రష్టుడివి. కర్మ పూర్తిగా విముక్తి పొందితే గాని సాధనా సాఫల్యం యొక్క చైతన్యం నీకు రాదు. అంచేత కర్మని విముక్తి పొందు. ఆ పాప విభూతి నుండి, పాప కూపం నుండి బయటికి రావాలి అంటే అనేక మార్గాలు శాస్త్రపూర్వకంగా, సాంప్రదాయంగా, యజ్ఞ రూపంలోని, పూజ రూపంలోని, తపస్సు రూపంలోని, ధ్యాన రూపంలోని, దానం రూపంలోని కూడా చెబుతూ ఉంటారు. అదంతా చేసుకుంటే నువ్వు కర్మ వ్యక్తులు అవుతావు. తప్పకుండా నీకు సాధనా సాఫల్యము ఎప్పుడూ ఉంటుంది. ఒక పాప కూపంలో ఇరుక్కుపోవడం వల్ల నువ్వు నిరసించుకోవడమే కాకుండా నీ కుటుంబం అంతా బాధలకు కారణమవుతుంది. అందుకే ఇచ్ఛాజ్ఞాన క్రియా చైతన్య శక్తులు ఎక్కడైతే విరివిగా ఉంటాయో, ఇచ్చ ఏంటి, జ్ఞానం ఏంటి, చైతన్య సిద్ధితో ఉండేటువంటి క్రియ ఏంటి, ఇవన్నీ కూడా గురువులు చెప్పగలుగుతూ ఉంటారు.